జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా దుర్గా ఐడల్స్ అండి. ఇవి అంటే చాలా కాలమైంది, మళ్ళా కొత్తగా వచ్చాయనేసి వీటన్నిటిని చేస్తున్నాను. ఒకటి ఒకటి చూద్దామండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా వీడియోని ముందుకి పుష్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ముందుగా అయితే ఇది టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో వచ్చిన దుర్గామాత అండి. ఇంత చిన్న దాంట్లో కూడా అంటే బేస్ వచ్చింది, అమ్మ సింహం కానివ్వండి, అమ్మవారికి అష్టాభుజిలాగా అన్ని చేతులు ఇవి అన్నీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా డీటెయిలింగ్ క్లియర్గా ఉందండి. బేస్ కూడా చూడండి, ఇవన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలోనే ఉన్నాయన్నమాట. ఫేస్ కూడా మంచిగా వచ్చిందండి, చాలా నీట్గా ఉంది అంత చిన్న దీంట్లో కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి three hundred and fifty rupees పడుతుందండి ఈ దుర్గామాత. టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్న దుర్గామాత చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ ఇది టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉన్న అమ్మవారండి. బేస్ కూడా కొంచెం డిఫరెంట్గా అంటే హాఫ్ లోటస్ లాగా లాగా కటింగ్తో వచ్చిందండి. పీఠం వచ్చేసి సింహం కానివ్వండి, అమ్మవారి ఫేస్ కానివ్వండి, చాలా అంటే చాలా నీట్గా చాలా బాగా వచ్చిందనమాట. వెయిట్ కూడా సాలిడ్గా ఉందండి. వెయిట్ వచ్చేసి మనకి నియర్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, తల దగ్గర అదంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ అమ్మవారు ప్రైస్ వచ్చేసి మనకి four hundred and thirty rupees పడుతుందండి. Four hundred and thirty rupees పడుతుంది టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉన్న దుర్గామాత వచ్చేసి. Next three point two inch హైట్లో ఉన్నారండి అమ్మవారైతే. బేస్ వచ్చేసి మనకి ప్లెయిన్గా ఉంది కానివ్వండి, పీఠము ఫీచర్స్ కానివ్వండి, హస్తాలు కానివ్వండి, ఇవంతా కూడా చాలా నీట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, డీటెయిలింగ్ అయితే చాలా అంటే చాలా క్లియర్గా ఉంది. అమ్మవారి ఫేస్ కూడా మంచిగా ఉందండి ప్రసన్నవదనంతో. ఇది త్రీ పాయింట్ టూ ఇంచ్ హైట్లో ఉందన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి five hundred and fifty rupees పడుతుంది ఈ అమ్మవారు. ఇవన్నీ కూడా మనకి ఈ చెప్పాను కదండి, మార్చ్ ఎండ్ వరకు కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ వరకు ఉన్న స్టాక్ని కొంచెం మంచిగా రీజనబుల్ ప్రైజెస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ డ్రాప్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి four point two five inch హైట్లో ఉన్న దుర్గామాత అండి. ఇక్కడ బేస్ అయితే ఏమీ లేదు కానీ ఆ లయన్ కానివ్వండి, అమ్మవారి ఫేస్ కానివ్వండి, ఎంత అందంగా అంటే ఎంత ప్రసన్నవదనంతో ఎంత మంచిగా ఉన్నారండి. అసలు చేతిలో లోటస్, ఆ ఒక అభయహస్తము, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డీటెయిలింగ్ ఉందన్నమాట. చాలా క్యూట్గా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా ఫైన్ ఫినిషింగ్తోనూ ఉందన్నమాట. ఇది వెయిట్ కూడా మనకి four hundred and seventy grams ఉందండి. ఒకటి బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఆ డీటెయిలింగ్ అయితే క్లియర్గా ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మనకి ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ అండి. చెప్పాను కదండి, ఇవన్నీ కూడా ప్రైస్ డ్రాప్లోనే ఉన్నాయి. ఆ ప్రైజెసే మీకు ఇప్పుడు చెప్తున్నాను కూడా. తొందరగా గ్రాప్ చేసుకోండి. ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉన్న దుర్గామాత అండి. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఫినిషింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూడండి, చాలా detailing. Five point eight inch height ఉంది. వెయిట్ కూడా మనకి one K G one hundred and thirty grams దాకా ఉందండి. చాలా సాలిడ్ ఉంది. బేస్లో కూడా లోటస్ ఇదంతా కూడా పీఠం మీద చాలా డీటెయిలింగ్ ఉంది, చాలా క్లియర్గా ఉంది. ఆ సాలిడ్ అంటే సాలిడ్ అండి. ఎంత మంచిగా అనిపిస్తున్నారో అమ్మవారు అయితే, అన్ని ఆయుధాలతో విజయ విజయదుర్గలాగా అలాగా చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అమ్మవారి చీర కొంగు కానివ్వండి, జుట్టు కానివ్వండి, సింహం మీద ఉన్న వస్త్రం కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇవన్నీ కూడా కొంచెం లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయండి. ఈ అమ్మవారి ప్రైస్ వచ్చేసి two thousand six hundred and thirty rupees అండి. Two thousand six hundred and thirty rupees. ఎంత బాగున్నారో చూడండి. డెకార్గా కూడా పెట్టుకోవచ్చండి, పూజా మందిరం అనే కాదు. Thank you for watching.